మొదటి టీ20 వర్షం కారణంగా రద్దయింది. రెండో దాంట్లో గెలిచి ఆసీస్పై పైచేయి సాధించాలని మనోళ్లు పడిన ఆశలన్నీ తుస్సయ్యాయి. అభిషేక్ శర్మ, హర్షిత్ రాణా తప్ప మరో బ్యాటర్ కనీసం 10 పరుగులు కూడా చేయలేకపోయిన వేళ
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రెండో టీ20 మ్యాచ్లో భారత్పై ఆస్ట్రేలియా 4 వికెట్ల తేడాతో గెలిచింది. టాస్ గెలిచి భారత్కు బ్యాటింగ్ అప్పగించిన ఆసీస్ మనసులో ఎంత హ్యాపీ ఫీల్ అయి ఉంటుందో. నేథన్ ఎలిస్, హేజిల్వుడ్, బార్ట్లెట్ నిప్పులు చెరిగే బంతులకు Bharat top and middle orders కుప్పకూలాయి. గిల్ 5, సంజు శాంసన్ 2, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 1, తిలక్ వర్మ 0, అక్షర్ పటేల్ 7, శివమ్ దూబే 4 అంటూ అంతా కలిసి స్కోర్ బోర్డును సెల్ ఫోన్ నెంబర్లా మార్చి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారు. ఫైర్ స్టార్మ్ అభిషేక్ శర్మ వికెట్లు పడుతున్న దాటిగా ఆడి 37 బాల్స్లో 8 ఫోర్లు 2 సిక్సర్లతో 68 పరుగులు చేశాడు కాబట్టి సరిపోయింది. కానీ లేదంటే 49 పరుగులకే 5 వికెట్లు కోల్పోయిన భారత్ పరిస్థితి ఇంకెంత ఘోరంగా ఉండేదో. అభిషేక్కి తోడు గంభీర్ చేసిన ప్రయోగం ఫలించి హర్షిత్ రాణా బ్యాటర్గా సక్సెస్ అయ్యాడు. 33 బాల్స్లో 3 ఫోర్లు ఓ సిక్సర్తో 35 పరుగులు చేసిన హర్షిత్ టీమిండియా కనీసం 125 పరుగులు చేసేలా చేయగలిగాడు. ఆ తర్వాత 126 పరుగుల చేజింగ్లో ఆసీస్ టాప్ 3 కాసేపు అదరగొట్టారు. కెప్టెన్ మిచ్ మార్ష్ 26 బాల్స్లోనే 4 సిక్సర్లు బాది 46 పరుగులు చేస్తే హెడ్, ఇంగ్లీష్ మార్ష్కి సపోర్ట్ చేశారు. భారత్ బౌలర్లు బుమ్రా, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ పుంజుకుని రెండేసి వికెట్లు తీసి మంచి ప్రదర్శనే చేసిన
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
టార్గెట్ చాలా తక్కువగా ఉండడంతో ఆస్ట్రేలియా ఇంకా 6 ఓవర్లు పైగా ఉండగానే 6 వికెట్లు కోల్పోయి టార్గెట్ను చేస్ చేసేసింది. ఇక భారత్ ఈ టీ20 సిరీస్ను గెలుచుకోవాలంటే మిగిలి ఉన్న 3 టీ20 మ్యాచ్ల్లోనూ నెగ్గి తీరాల్సిందే.